కాదు, ఇప్పుడు మనం ఇక్కడ ఎన్ని జీవాలు ఉన్నాయి గోవర్ధన్ మన దగ్గర?
రెండు వందలు.
రెండు వందలు ఉన్నాయి. ఈ రెండు వందల జీవాలకి ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు.
ఇద్దరు ఉన్నారా? మీరిద్దరు? ఇప్పుడు ఒక జీవం ఎంత వరకు అమ్మడవచ్చు?
పదహైదు వేలు.
పదహైదు వేలు స్టార్టింగ్. అంటే చిన్న దాంట్లో కూడా అమ్ముతారా? చిన్న సైజ్ చిన్న సైజ్ అంటే ఎంత ధర నుంచి పోతాయి?
చిన్న దాంట్లో చిన్న సైజు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు.
ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు ఆ సైజ్ నుంచి వెళ్తుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కానీ బయట వాళ్ళకి కానీ అమ్మకానికి అంటే ఇవ్వగలుగుతారు కదా?
ఇవ్వగలుగుతాం.
ఓకే. ఇప్పుడు ఈ జీవాలు అనేది వీటికి తిండి కావచ్చు, నీళ్లు కావచ్చు, ఎక్కడ పోషణ ఎట్లా? అంటే మీరు ఏమైనా గడ్డి తీసుకొచ్చి చేస్తారా, లేకుంటే అడవి అడవి అంట, లేకుంటే చేను చేను పుట్ట పుట్ట తిరుగుతూ ఉంటారా?
చేను చేను తిరుగుతాం, పుట్ట పుట్ట తిరుగుతాం.
ఇప్పుడు ఒక నెలకి ఎంత ఆదాయం వరకు రావచ్చు మీకు దీంట్లో?
ఒక నెల యాభై వేలు రావచ్చు.
నెలకు యాభై వేల దాకా. సరే. ఇప్పుడు ఈ ఈ జీవాలకు ఏమన్నా రోగం రావడము, వాటికి ఎట్లా ఏమన్నా మీరు తీసుకెళ్తారా?
వస్తుంది. మందులు
మీరే మందు తీసుకొచ్చి మీరే మీరే వైద్యం చేస్తారా?
మందు తీసుకొచ్చి వేస్తాం. వైద్యం.
ఓకే ఓకే. మీకు మరి తిండి పొద్దున మార్నింగ్, సాయంత్రం, రాత్రి ఎట్లా భోజనం?
మేమే ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాలి.
మీరు ఇంటికి వెళ్ళి తెచ్చుకుంటారు. రాత్రిలో పూట జీవాల దగ్గర ఎంతమంది ఉంటారు?
ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు.
ఉంటారా? ఎక్కడ అడవిలో ఉంటారా, ఇంటికి తీసుకెళ్ళిపోతారా జీవాలు?
అడే అడవిల్లే
అడవిలోనేనా? అక్కడ మరి కరెంటు, వాటర్, నీళ్లు ఉండవు కదా, ఎట్లా?
ఇంటికాడ వెళ్ళి తెచ్చుకోవడం.
ఇంటి దగ్గర నుంచి జీవాలు తెచ్చుకుంటారు, వాటర్ తెచ్చుకుంటారు. ఇప్పుడు ఈ జీవాలకు సంబంధించింది ఈ జీవాలకు సంబంధించింది అంటే ఆవులు కావచ్చు, జీవాలు కావచ్చు, మొదట అంటే ఎన్ని జీవాల నుంచి మొదలు పెట్టినారు మీరు?
ఒక ఇరవై ముప్పై కాడ నుంచి మొదలు పెట్టినాం.
ఎన్ని జీవాల నుంచి పెట్టినారు?
ఇరవై ముప్పై కాడ నుంచి మొదలు పెట్టినాం.
ఇరవై ముప్పై నుంచి మొదలుపెట్టిన జీవాలు ఇప్పటికి రెండు వందల జీవాలు అయితే అయినాయి, అంతే కదా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇట్లా జీవాలు చేయబట్టి? ఇట్లా నాలుగు సంవత్సరాల నుంచి రెండు వందల జీవాలు అయితే వీళ్ళైతే చేయడం అయితే జరిగింది.
నాలుగు సంవత్సరాలు అవుతుంది.
అంటే ఈ జీవాలు వచ్చేసి మార్కెట్కి తీసుకెళ్తారా, లేకపోతే బయట బయట తెలిసిన వాళ్ళకి అమ్ముతుంటారా?
తెలిసిన వాళ్ళకు మార్కెట్కు ఐజా, పెబ్బేరు, గద్వాల్, శాంతినగర్.
ఎక్కడ మార్కెట్ అంటే ఎక్కడెక్కడ వెళ్తారు? ఐజా, పెబ్బేర్, గద్వాల్, శాంతినగర్, ఎమ్మిగనూరు, ఆదోని.
అక్కడ లేదు.
అక్కడ లేదు. సరే, మొత్తానికి వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడైతే వీళ్ళు వచ్చేసి జీవాలు వచ్చేసి ఇరవై నుంచి జీవాలు మొదలు పెట్టుకొని మనకైతే రెండు వందల చిల్లర వరకు అయితే జీవాలు అయితే కొన మీరైతే పెంపు పెంపు పెంపొందించడం అయితే జరిగింది. వీళ్ళు నెలకు వచ్చేసి ఒక యాభై వేలు ఆదాయం, మంచి ఆదాయంతో ఉంది. ఎంతవరకు చదువుకున్నావు నువ్వు?
నేను సిక్స్త్ వరకు చదివిన.
సిక్స్త్ వరకు చదివి సెవెంత్ క్లాస్ నుంచి అయితే స్టడీ మానేసి అయితే మొత్తం జీవాలను కూడా ఆదాయం బాగుందని చెప్పేసి ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీళ్ళు ఎండకి, వానకి, గాలికి, చలికి ఇక్కడ మొత్తం అంతా అడవిలో పొంట అయితే. ఫోన్ నెంబర్ చెప్పు.
Eight two four seven double three six nine six two.
Eight two four seven double three six nine six two. మీ పేరు?
Govardhan.
So friends Govardhan అయితే మనకు నెంబర్ ఇచ్చినాడు. కావాలనుకున్న వాళ్ళు అయితే ఈ జీవాలు అయితే ఇతనైతే అమ్మడం అయితే జరుగుతుంది. ఐదు వేల నుంచి స్టార్టింగ్ అయితే పదహైదు వేలు, ఇరవై వేల వరకు కూడా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేసి.
వీళ్ళ అడ్రస్ అయితే చెప్తారు, అడ్రస్ దగ్గరికి అయితే రావచ్చు. ఒకవేళ మీరు బయట వాళ్ళు ఎ- ఒకవేళ ఎవరన్నా జీవాలు ఉండి మీ దగ్గరకు వదిలితే మీరు మేపుతారా వాటిని? అంటే కాయ ఆ?
మేపలేం మేపలేం.
మేపలేరా? అంటే అట్లా ఉండదా? ఆ, వీళ్ళు అలా చేయరంట. వీళ్ళు ఎంతసేపు ఉన్నా వీళ్ళ జీవాలు వీళ్ళు మేపుతా ఉంటారు. వీళ్ళ దగ్గరనే వచ్చి కొనుక్కోవాలనుకుంటే తీసుకోవచ్చు. అది ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని నొక్కండి.